హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Happiness is Homemade. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ రాగి బర్ఫీ. క్విక్గా ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఒక ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. హాఫ్ గ్లాస్ వాటర్కి హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ షుగర్ వేసుకోవచ్చు, ఆర్గానిక్ జగ్గరీ కూడా వేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా అండి. దట్టు క్విక్గా అయిపోతుంది ఫైవ్ మినిట్స్లో. అదొక వైపు అవుతూ ఉంటుంది. నేను ఇంకొక వైపు ప్యాన్లో గీ వేసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉంటుంది. ఇక్కడ క్లిప్ మిస్ అయిందండి. నేను సూజీ వేసుకున్నాను, ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ragiflour వేసుకుంటున్నాను. ఇది కూడా హాఫ్ కప్ వేసుకుంటున్నాను. ఈ రాగి ఫ్లోర్ని కూడా బాగా ఫ్రై చేయాలండి గీలో. ఇది డ్రైగా పొడి పొడిగా అవ్వాలి. ఇది క్విక్గా అయిపోతుంది కాబట్టి ఈజీగా చేసేయచ్చు. పిల్లలకి పెడితే చాలా మంచిది. మా వాడు నేను వచ్చేసరికి ఏమైనా స్వీట్ చేయ మమ్మీ అని చెప్పాడు. సో వాడి కోసం నేను ఈ రెసిపీ చేస్తున్నాను. వాడు తిన్నాడు, చాలా హ్యాపీ అయ్యాడు. ఓకే, ఇక్కడ బెల్లం కూడా మెల్ట్ అయిపోయిందండి. ఈ వాటర్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. నేను ఒక హ్యాండ్తో వీడియో తీస్తూ ఇంకొక హ్యాండ్తో వేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. కలుపుతూ వేసుకోవాలండి, లమ్స్ లేకుండా. ఓకే, దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అయింది. ఇప్పుడు ఇందులో మనం ఇంకొక స్పూన్ గీ యాడ్ చేసుకుందాం. ఇది బాగా దగ్గరగా అవ్వాలండి. ఎలా అంటే ప్యాన్ నుండి సపరేట్ అయిపోవాలన్నమాట. సో అలా దగ్గర అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. రాగి ఫ్లోర్లో ఆల్రెడీ ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. సో అన్హెల్దీ స్వీట్స్ కంటే న్యాచురల్గా హోమ్ మేడ్ స్వీట్సే ప్రిఫర్ చేయండి. పిల్లల హెల్త్ మన చేతిలోనే కదండి ఉంటుంది. ఓకే అండి, ఇది అయిపోయి వచ్చింది. దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని దానికి గీ అప్లై చేస్తున్నాను. ఈవెన్గా గీ అప్లై చేసి అది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. అండ్ సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఇంట్లో ఉండేవే. ragiflour, గీ, బెల్లం, సూజీ. ఇవి ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్ వల్ల ఈజీగానే అయిపోతుంది మనకి. ఎప్పటికంటే అప్పుడు చేసేసుకోవచ్చు. ఓకే, నేను ఇలా గిన్నెలోకి వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మనకి నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని నేను క్యాష్యూతో డెకరేట్ చేస్తున్నాను.
ఓకే, అంటే నేను ఏ సైజ్ పీసెస్ తీసుకుంటున్నానో ఆ సైజుకి తగ్గట్టుగా క్యాష్యూస్ యాడ్ చేసుకుంటున్నాను. మా వాడికి ఇలాగ క్యాష్యూస్ ఆల్మండ్స్ పెడితే చాలా ఇష్టమండి, చాలా ఇష్టంగా తింటాడు. సో నేను క్యాష్యూస్ పెడుతున్నాను. అండ్ that healthy కూడా కదండి. ఓకే అండి, ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఇందులో కొన్ని వాటర్ మెలన్ సీడ్స్ వేసుకుంటున్నానండి. ఓకే, ఇలా వేసుకున్నాను. అండ్ పంప్కిన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఓకే, బాగుంది కదండి. ఇప్పుడు మనకి నచ్చిన షేప్స్లో మనం కట్ చేసుకోవచ్చు. ఓకే, నేను కట్ చేసుకున్నాను. కాసేపు పక్కన పెట్టేస్తాను. ఓకే, అయిపోయిందండి. ఈజీగా, క్విక్గా, హెల్తీగా ఒక మంచి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి.